Lucky News కి స్వాగతం. ఎస్.కె.మీరావలీ వయసు యాభై ఏడు సంవత్సరాలు. ఆయన రాజమండ్రి మెయిన్ రోడ్డులోని ఒక వస్త్ర దుకాణంలో గుమస్తాగా చేస్తున్నారు. ఏ రోజైనా సెలవు పెడితే యజమాని ఆ రోజు వేతనం కట్ చేస్తారు. అయినా ఆయన రక్తదానం చేయడానికి దూర ప్రాంతాలకు వెళుతూ ఉంటారు. ఆయన ఇప్పటికీ వంద సార్లు రక్తదానం చేసి రికార్డు సృష్టించారు. ఆయన రికార్డును ఆయనే అధిగమిస్తూ ఆదివారం రాజమండ్రిలోని ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంకులో నూట ఒకటవసారి రక్తదానం చేశారు. మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేసి ఎంతో మందికి ప్రాణదానం చేస్తున్నారు. కడియం మండలం మురమళ్ళ గ్రామానికి చెందిన వలీమీరా చాలా ఏళ్ల క్రితం తన కళ్ల ముందు ప్రమాదంలో గాయపడిన ఒక బాలుడు రక్తం దొరకకపోవడంతో మరణించడం చూసి చలించిపోయిన వలీమీరా అప్పటి నుంచి రక్తదానం చేయడం ప్రారంభించారు. తన ఫోన్ నెంబర్ కూడా గ్రూపుల్లో తెలియజేయడంతో ఎంతో మంది ఆయనకు ఫోన్ చేసి రక్తదానం చేయాలని కోరుతూ ఉంటారు. అరుదైన ఏ పాజిటివ్ బ్లడ్ గ్రూపు కావడంతో దూర ప్రాంతాల నుంచి కూడా ఆయనకు ఫోన్లు చేయడం లేదా వాట్సాప్ గ్రూపుల్లో మెసేజ్ చేస్తూ ఉంటారు. ఇలా వైజాగ్, విజయవాడ వంటి దూర ప్రాంతాల నుండి, తెలంగాణలోని భద్రాచలం తదితర ప్రాంతాల నుంచి రక్తదానం చేయాలని కోరుతూ ఉంటారు. ఆ రోజు దుకాణానికి సెలవు పెట్టి వెళ్లి మరీ రక్తం ఇచ్చి వస్తూ ఉంటారు వలీమీరా. ఆ రోజు జీతం కట్ అయినా బాధపడకుండా తన వల్ల ఒకరికి మంచి జరిగిందని ఆయన సంతృప్తి వ్యక్తం చేస్తూ ఉంటారు. యాభై ఏడేళ్ల వయసులో నూట ఒకటి సార్లు రక్తదానం చేసిన వలీమీరా ఆదివారం మీడియాతో మాట్లాడుతూ రక్తదానం చేయడం వల్ల కళ్ళు తిరుగుతాయని, నీరసం వస్తుందనేది అపోహ మాత్రమేనని, ఆరోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని కోరారు. ఇలా రక్తదానం చేయడం వల్ల మరింత ఆరోగ్యంగా ఉంటారని ఆయన అన్నారు. తనను స్ఫూర్తిగా తీసుకొని తన కుమారుడు మీరా కూడా ఇప్పటికీ రెండుసార్లు రక్తదానం చేశాడని, ఇవాళ మూడోసారి ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంకులో రక్తదానం ఇచ్చాడని ఎస్.కె.వలీ మీరా చెప్పారు. యువత రక్తదానం చేసి ప్రాణదాతలుగా మారాలని ఆయన కోరుతున్నారు.
అందరికీ నమస్కారం. పత్రిక విలేకరి ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ అందరికీ నమస్కారం అండి. నా తల్లిదండ్రుల పేరు, మా ఫాదర్ పేరు షేక్ పత్రి సాబు, మా అమ్మగారి పేరు షేక్ అమ్మాజీ. నేను ఇంచుమించు పంతొమ్మిది వందల తొంభై మూడు కానీ చెప్తున్నాను బ్లడ్. అలాగే నా కళ్ళ ముందర బాబుకి ఇబ్బంది అయితే అది కళ్ళారా చూడలేక ఎలా ఎంతోమంది చనిపోతున్నారు అనిపించి అప్పటి నుంచి నేను పంతొమ్మిది వందల తొంభై మూడు కాడి నుంచి కూడా ఇలాగే కొనసాగిస్తూ ఇలాగ ఇంచుమించు నేను ఇచ్చింది ఇప్పుడు ఏళ్ళకి మొన్నటి వందండి ఏళ్ళకి. నా పేరు ఎస్.కె.వలీ మీరా, కడి మండలం మురమండ గ్రామం అండి. నేను పంతొమ్మిది వందల తొంభై మూడు కాడి నుంచి చెప్తున్నాను. నేను పంతొమ్మిది వందల తొంభై మూడులోనే నేను నా కళ్ళు బాడీ దానం కూడా నేను కాకినాడ బాధ బాలకృష్ణ గారు రాశాను. అలాగే ఎంతోమంది ప్రాణాలు చనిపోతుంటే నేను చూడలేక అందరు స్వస్థంగా ముందుకు వచ్చి ఏ మూడు నెలలు కూడా గ్యాప్ లేకుండా మూడు నెలలు ఐదు అలా కంటిన్యూగా ఇస్తున్నాను. అందరూ స్వస్థంగా వచ్చి ముందుకు వచ్చి బ్లడ్ ఇవ్వాలని, ఏ అపోహ పడొద్దని, నీరసం పడుతుంది, కాళ్ళు చేతులు అవుతాయి అన్నది అపోహ, ఆరోగ్యం బాగుంటుందని. ఇప్పుడు నా వయసు యాభై ఏడు సంవత్సరాలు, అక్టోబర్ పద్దెనిమిదికి యాభై ఎనిమిది వస్తుందండి. అలాగే స్వస్థంగా ముందుకు వచ్చి అందరూ బ్లడ్ ఇవ్వాలి. ఎక్కడ అవసరం అయితే అక్కడ బ్లడ్ బ్యాంకులో ఉండి ఎంతోమంది ప్రాణాలు చనిపోతున్నారు బ్లడ్ లేక, అందరూ స్వస్థంగా ముందుకు వచ్చి ఇవ్వాలని కోరుకుంటూ పత్రిక విలేకరులకి. అలాగే మా అబ్బాయి కూడా కొనసా నా స్థానంలో మా అబ్బాయి కూడా కొనసాగుతున్నాడు. ఇప్పుడు నాలుగోసారి మూడోసారి అండి ఒకటి ఆయన కూడా ఇస్తున్నాడండి. అందరూ ముందుకు వచ్చి అప్పు పడొద్దని స్వస్థంగా ముందుకు వచ్చి రావాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.